హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. హ్యాపీ సండే అండి. నిన్న రాత్రి రెండు ఒరుగులు పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. గద్వాల నుంచి సాగర్ గారు తీసుకున్నారు. సాగర్ గారు మీకు ఆల్ the best చెబుతున్నారు ROSHAN FARMS తరఫున. మీకోసం ఒక టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. చాలామంది నేను పెట్టిన పది పిల్లల కోసం చాలామంది కాల్ చేశారు. ఆ కుంపట్లో పిల్లల్ని మరో పది పిల్లల్ని తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీలు అండి, అసలు సూపర్ క్వాలిటీలు అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. అసలు కలర్స్ కానీ బాడీ కట్ చూడండి, అసలు ఆ కట్స్ కానీ ఆ బాడీ షేప్లు కానీ చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మన కక్కెరకు వచ్చిన పిల్లలండి. ఆల్రెడీ మన కక్కెర డైలీ వీడియో చూసేవాడు మన కక్కెర అనేది ఆల్రెడీ పరిచయం, మనం కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఇదే కుంపట్లో పిల్లల్ని నిన్న ఒక పది పిల్లల్ని పెట్టి సో పెట్టని పెట్టిన పది నిమిషాలు సోల్డ్ అవుట్ అండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి వాటాలతో వేసుకొని పొద పొదలు ఆడుతూ ఉంటాయి. కలర్స్ కూడా చూడండి, రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, కాకి డేగలు ఉన్నాయి, నల్లకట్టు అబ్రాస్ ఉంది, పాల అబ్రాస్ ఒకటి ఉంది. టూ టాప్గా ఉంటాయండి అసలు పిల్లలు. అసలు మంచి కలర్స్, తెల్ల నెమలి ఒకటి ఉంది. కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి. చాలామంది కలర్స్ కావాలంటున్నారని వాళ్ళ కోరిక మేరకు కలర్స్ని వేయడం జరిగింది. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక ఎనభై తొమ్మిది రోజుల మధ్యలో ఉంటుందండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చి. లడ్లు డబల్ బాడీ లడ్డూలు ఉంటాయండి, భీమవరం లడ్లు అన్నమాట. ఇవి టూ టాప్గా ఉండే రౌండ్ బాడీలు అండి. మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలు. ముఖాలు కానీ వాటాలు కానీ బాడీ కట్స్ కానీ సూపరు సూపరు. అసలు క్వాలిటీ దగ్గర మట్టికి ఎక్కడా తగ్గేదే ఉండదండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. అసలు క్వాలిటీ దగ్గర మట్టికి అస్సలు ఎక్కడా తగ్గేదే ఉండదు. అలా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇలాంటి వీడియోలు అస్సలు మిస్ కాకుండా ఉండాలంటే బెల్ కన్ని ఓకే చేసుకొని ఆల్ మార్క్ ఉంటుందండి, రైట్ మార్కు, దాన్ని ఓకే చేసుకోవాలండి. అప్పుడు ప్రతి ఒక్క వీడియోని మీరు మీ దగ్గరికి రీచ్ అవుతుంది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది బ్రో, లైక్ చేయి బ్రో. Thank you.